Hi everyone, welcome back to Anil T V channel. This is Anil. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో చేనుకు వెల్ వెళ్తున్నాము ఈరోజు. సో అక్కడ మిరప గింజలు ఎలా వేయాలో, మిరప పాదును ఎలా చదును చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. So welcome back to my channel. చూడండి, ఇప్పుడే ట్రాక్టర్ వచ్చింది, చదును చేస్తుంది. ఈ విధంగా చదును చేసి ట్రాక్టర్తో ఇలా చదును చేసిన తర్వాత మిరప గింజలు అనేటివి వేసుకోవాలి. ఆ ట్రాక్టర్ అదే. చూడండి, దీని తర్వాత మిరప గింజలకు మళ్ళీ పాదుల్లాగా చేసి దాంట్లో మిరప గింజలు అనేటివి వేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ పాదుల్లాగా చేసి మిరప గింజలు అనేటివి వేయాలి. సో చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఎడ్లు, అవే ఎడ్లు చూడండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో నేను వడ్లు చెక్తాను చూడండి, ఈ వీడియోలో కనిపిస్తుంది మీకు. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా అంకుల్ అండ్ దగ్గరుండి చేపిస్తున్నాడు.
కంప్లీట్ అయిపోయింది. ఆ వడ్లు చెక్కేది నేనే, చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తప్పకుండా కామెంట్ కూడా చేయండి. Signing off.